Request your attention, please. As we prepare for departure, please open the window shades.
బయలుదేరుతుంది ఇక్కడ నుంచి. ఇప్పుడు flight బయలుదేరుతుంది ఇంకా.
ఇవి విమానంలో అమ్ముతారు అన్నట్టు flightలో. ఇది 200 ఈ ప్యాకెట్ వచ్చేసి. ఇది శనగలది. హెయిర్ హోస్టులు పాపం బండిలాగా ఉంటుంది ఒకటి, అన్ని తీసుకొని అటు ఇటు వెళ్తారు, ఎవరు కొంటారా ఎవరు కొంటారా అని. flight లోపల ఇలానే ఉంటుంది, అసలు కదలదు ఎక్కడ కూడా. అప్పుడప్పుడే కొంచెం షేక్ అయినట్టు అవుతుంది తప్ప ఎప్పుడు స్మూత్గా వెళ్ళిపోతూనే ఉంటుంది. సౌండ్ మట్టుకు చాలా ఉంటుంది, ఇంకా ఇంజన్ వస్తుంది సౌండ్. అది flight రన్వే మీదకి దిగంగానే అక్కడ రెక్కల పైన ఉన్నాయి కదా అవి మూతలు ఓపెన్ అయినాయి అన్నట్టు, ఒక 3-4 ఓపెన్ అయినాయి.
जरूर जाइए। यदि आपको हमारे सेवा के संबंधित कुछ प्रतिक्रिया देनी हो तो customer care @star।
tirupati ఎయిర్పోర్ట్లో ఇంకా ఆపడం జరిగింది, అంటే వచ్చింది దిగడం ఇంకా. కానీ ఇది రేణిగుంట ఎయిర్పోర్టు, కానీ నేను మట్టుకు tirupati అని పెట్టేసారు. ఇక మేము 1 మంత్లో 2 సార్లు దుబాయ్కి ఒక్కసారి, అటు మళ్ళీ శివమొగ్గ ఎయిర్పోర్ట్ నుంచి 11:40 నుంచి 1 వరకు, 1 లోపు వరకు వచ్చినాం ఇక్కడికి. ఏది రేణిగుంట ఎయిర్పోర్ట్కి. రేణిగుంట నుంచి మళ్ళీ పైనకి ఎక్కడానికి దేవుని దగ్గరికి, అదే తిరుమల 1500 క్యాబ్ ఇంకా బుక్ చేసుకుంటే అక్కడనే బుక్ చేసుకోవచ్చు, వస్తుంది వెంటనే వచ్చింది. ఇంకా 1:30 వరకు ఇక్కడికి వచ్చినాం మేము. ఇక మళ్ళీ అలిపిరి నుంచి కంపల్సరీ చెకింగ్ ఉంటుంది మనం పైనకి వెళ్ళాలంటే. బ్యాగులు ladies one side, boys one side అన్ని చెక్ చేస్తారు. ఇక్కడ గణపతి మొక్కి పోతారు కంపల్సరీ వినాయకుడిని పైనకి వెళ్తున్నప్పుడు. ఇంకా చేతేసి కింద tirupati నుంచి అలిపిరి 3 కిలోమీటర్లు. అక్కడ నుంచి చెకింగ్ చేస్తారు కదా, మనకు పైనకి వెళ్ళడానికి తిరుమలకి 19 కిలోమీటర్లు ఉంటుంది. అయితే 40 నిమిషాల లోపే పోవాలి, అంటే స్పీడ్ పోవద్దు అన్నట్టు మూలలు ఉంటాయి కాబట్టి టైమింగ్ అట్లా ఉంటుంది అన్నట్టు. ఇంకా బ్రేక్ దర్శనం టికెట్ తీసుకోవడం కోసము మా ఆయన ఇంకా వెళ్తున్నాడు, బయలుదేరుతున్నాం అక్కడికే, దొరుకుతుందేమో అనుకొని. 2 వరకు వచ్చినాము అక్కడికి.